పొప్పడి చెట్టుకైతే చిన్న చిన్న కాయలు ఒక 10-15 కాయలు అయితే వచ్చినాయి. కాకపోతే ఇంకా పండ్లు వండలేదు. ఈ రోజుకైతే చక్కటి గోంగూర అయితే హార్వెస్ట్ చేసుకుందాం. గోంగూర అంటే నాకు చాలా ఇష్టం కదా, అందుకే ఇంకా గోంగూర అయితే హార్వెస్ట్ చేస్తున్నా. ఇక్కడ మందార పువ్వులు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఈ పువ్వులను చూస్తుంటే భలే ముద్దు వస్తుంది చూడండి. ఇంకా ఇక్కడ జామ చెట్టుకు జామకాయలు ఉన్నాయి. జామకాయలు గిడ తెంపుకుందాం రండి. చాలా రోజులు అవుతుంది జామకాయలు తినక. ఇటు చూడండి, రెండు జామకాయలు అయితే మంచిగా దూరంగా ఉన్నాయి. ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. ఇక చూడండి జామకాయలు, చిన్న చెట్టుకు చిన్న చిన్న పుచ్చకాయలు ఎంత చక్కగా కాసినాయో. బలం లేక ఇట్లా చిన్న చిన్న వచ్చేసినాయి. 3 కాయలు వచ్చినాయి చూడండి. ఇంకా తోటలో ఇక్కడ బుల్లెట్ మిర్చి చూడండి ఎంత చక్కటి కలరు, పండ్లు గిట చూడండి ఎంత బాగున్నాయో. చూడ చక్కని మిర్చి అనమాట. అసలు ఎండాకాలంలో ఇంత చక్కటి మిర్చి వచ్చిందంటే చాలా అద్భుతమే కదా. ఇంకా ఇక్కడ మల్బరీ చెట్టు చూడండి. మల్బరీ చెట్టుకు చెట్టు నిండా కాయలే చూడండి. చెట్టు నిండా మల్బరీ పండ్లే. ఇప్పుడు చిన్న చిన్న కాయలు ఇగో ఆ కాకుకు. హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. పెరటి తోటకు రాక నెల రోజులు అవుతుంది. పసుపు హార్వెస్ట్ చేసినంటే పెరటి తోటలో కాలు పెట్టిందే లేదు. ఎందుకంటే ఎండలు చూస్తే భయం అవుతుంది కదా. ఆ ఎండకు ఇంట్లో నుండి బయటికి రావడానికే భయంతో ఊరికి రాలేదనమాట. ఈ రోజైతే ఊరికి వచ్చిన. ఇంకా మన పెరటి తోట పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. మళ్ళీ వానాకాలం పంటకి పెరటి తోటను మట్టి ఎరువు అన్ని వేసుకొని వానాకాలం పంటకి సిద్ధం చేసుకుందాం. అయితే ఇప్పుడు ఒక చిన్న హార్వెస్ట్ ఉంది. మరి ఆ హార్వెస్ట్ ఏంది అనేది ఇప్పుడు చూద్దాం రండి. ఇంకా మన పొప్పడి చెట్టు చూడండి. పొప్పడి చెట్టుకైతే చిన్న చిన్న కాయలు ఒక 10-15 కాయలు అయితే వచ్చినాయి. కాకపోతే ఇంకా పండ్లు వండలేదు. పండ్లు వండినాక తెంపుకుందాం. ఇంకా తోటలో ఇక్కడ అంతా గోంగూర గిట్టుంది. గోంగూర అంతా హార్వెస్ట్ చేద్దాం. చూడండి, పెద్ద పెద్ద మొక్కలతోటి గోంగూర అయితే మంచి గ్రీన్ కలర్ లో ఉంది. కట్ చేసిన కొద్దీ వచ్చింది. ఈ మధ్య మళ్ళీ కట్ చేయడం లేదు కదా. ఇంకా ఈ రోజుకైతే చక్కటి గోంగూర అయితే హార్వెస్ట్ చేసుకుందాం. గోంగూర అంటే నాకు చాలా ఇష్టం కదా, అందుకే ఇంకా గోంగూర అయితే హార్వెస్ట్ చేస్తున్నా. ఎండకు పెరటి తోటలో గిట ఏం లేవన్నమాట. ఇంకా జీనియా ఫ్లవర్స్ అయితే మంచిగా వచ్చినాయి చూడండి. ఇంకా ఊరికి వచ్చినందుకైతే కొంచెం గోంగూర ఇంక ఏమున్నాయో చూద్దాం పెరటి తోటలో అయితే.
ఇంకా ఇక్కడ గిట్ట ఉంది. మనం ఇప్పుడు పెరటి తోటలో మట్టి అంతా మంచిగా తవ్వుకొని కలుపు తీసుకొని రెడీ పెట్టుకుంటే వర్షాకాలం పంటకి మంచిగా ఉంటది అనమాట. ఇక్కడ మందార పువ్వులు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఈ పువ్వులను చూస్తుంటే భలే ముద్దు వస్తుంది చూడండి. ఇట్లా మనం అక్కడక్కడ మందార పువ్వులు అన్ని పూల మొక్కలు పెట్టుకుంటే ఈ పెరటి తోటకే అందం అన్నమాట. చూడండి, ఇక్కడ ఒక మందారం, ఇక్కడ ఒక మందారం, ఇక్కడ ఒక మందారం. ఇంకా ఇక్కడంతా చామంతి నారే చూడండి, చక్కటి చామంతి నారు, ఎంత నారుందో. ఇక్కడంతా రేయన్ లిల్లీ చూడండి, చామంతి నారు. ఇదంతా చామంతి నారే మొత్తం ఆందాకుంది చూడండి. మనము మల్లు మల్లు పెట్టుకోవచ్చు అనమాట ఈ నారుతోటే. మంచి కలర్ అనమాట చామంతి నారు. చామంతి నారే చూడండి ఇక్కడ గిట మొత్తం అంత వరకు రకరకాల చామంతి నారు.
హాయ్ గాయ్స్, బాగున్నారా?
ఇంకా ఇక్కడ జామ చెట్టుకు జామకాయలు ఉన్నాయి. జామకాయలు గిట తెంపుకుందాం రండి. చాలా రోజులు అవుతుంది జామకాయలు తినక. ఇంకా చెట్టుకైతే ఒక 4-5 జామకాయలు అయితే వస్తాయి. మరి నాకు అందుతాయా చూస్తా. ఇక చూడండి చక్కటి జామకాయలు చెట్టు నిండా పిందెలే ఉన్నాయి. ఇటు చూడండి రెండు జామకాయలు అయితే మంచిగా దూరంగా ఉన్నాయి. ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. చాలా రోజులు అయ్యాయి కదా జామకాయలు తినక. చెట్టువి మన చెట్టు జామకాయలు ఎంతో తీయగుంటాయి అన్నమాట. ఇంకా ఇక్కడ మీదకున్నాయి, నాకు అందట్లేదు. తఫీక్ సారే తెంపాలి అవి. తెంపండి సార్. అగో అక్కడ రెండు ఉన్నాయి చూడండి. అగో ఆడ రెండు, ఇక్కడ గడగా పెద్దవి రెండు తెంపండి. మెల్లగా మెల్లగా చెట్టు ఇరిగిపోగల, మునగ చెట్టు ఇరిగిపోయినట్టు. ఇంతకుముందు మునక్కాయలు తెంపుతూ బా కుస్తీ పట్టి రెండు జామకాయలు అయితే తెంపించిండు. ఇక చూడండి జామకాయలు మస్తున్నాయి కదా జామకాయలు. ఇక తిందాం. సార్ కచ్చి తెంపకు. మస్తు పిందెలు ఉన్నాయి జామకాయ పిందెలు. ఇంకా నిమ్మ చెట్టు గిట్ట నిమ్మకాయలు ఉన్నాయి కానీ అన్ని పిందెల మాదిరే ఉన్నాయి. ఇగో మస్తు నిమ్మకాయలు ఉన్నాయి కిందికి. కానీ ఈ ఎండకు నిమ్మకాయలు అసలు చాలా కష్టంగా ఉందన్నమాట. మనకు రోజు రెండు నిమ్మకాయలు ఉంటే మనం మంచిగా నిమ్మకాయ షర్బత్ చేసుకొని తాగొచ్చు. ఇవన్నీ నిమ్మకాయలే కానీ చిన్నగా ఉన్నాయి. ఇగో లోపల మస్తు నిమ్మకాయలు.
ఈ బకెట్ లో పుచ్చకాయ చెట్టు చూడండి, చిన్న చెట్టుకు చిన్న చిన్న పుచ్చకాయలు ఎంత చక్కగా కాసినాయో. బలం లేక ఇట్లా చిన్న చిన్న వచ్చేసినాయి. 3 కాయలు వచ్చినాయి చూడండి. ఇది కొంచెం పెద్ద సైజు ఉంది, ఇది ఒక సైజు ఉంది, ఇక్కడ ఒక సైజు. ఇట్లా 3 పుచ్చకాయలు కాసినాయి అనమాట చిన్న బకెట్ లో. భలే ఉన్నాయి కదా. ఈడ నేలనే గాని ఇట్లా బకెట్ల మరి విత్తనం పడి మొలిచిందా ఎట్లా అనేది తెలియదు, ప్రత్యేకంగా అయితే పెట్టిన మొక్క కాదు. ఇంకా తోటలో ఇక్కడ బుల్లెట్ మిర్చి చూడండి, ఎంత చక్కటి కలరు, పండ్లు గిట చూడండి ఎంత బాగున్నాయో, చూడ చక్కని మిర్చి అనమాట. అసలు ఎండాకాలంలో ఇంత చక్కటి మిర్చి వచ్చిందంటే చాలా అద్భుతమే కదా. చూడండి గ్రీన్ గా ఎర్ర పండ్లు చిలక మొక్కున్నట్టే ఉన్నాయి చూడండి. ఇంకా ఇవి అన్ని హార్వెస్ట్ చేసుకుందాం. ఇంకా ఇక్కడ గిట చూడండి అన్ని పండ్లు వండిపోయినాయి. ఇంకా ఇప్పుడు ఈ చిలక మొక్కు మిర్చీలన్నీ తెంపేసుకుందాం. ఇక చూడండి రెడ్ గా భలే కలర్ఫుల్ గా ఉన్నాయి. నేను పెరటి తోటలో హార్వెస్ట్ చేయక చాలా రోజులు అవుతుంది అనమాట. ఎండలకు భయపడి రావటం లేదు. ఇంకా ఈసారి అన్ని మంచి మంచి విత్తనాలు పెట్టుకొని మంచి పంట తీసుకోవాలని ఉంది. ఇంకా వాతావరణం అనేది ఎలా సహకరిస్తుందో చూడాలి. వానదేవుడు చక్కగా ఉంటేనేగా మనకు వచ్చేది పంట చక్కగా. మనము ఎన్ని నీళ్ళు పెట్టినా వాతావరణం గిట్ట సహకరించాలన్నమాట మనం పంట మంచిగా వండాలంటే. మొక్కలు పెడుతుంటాము, ఎరువులు ఇస్తుంటాము, నీళ్ళు ఇస్తుంటాము, పోదన చేస్తుంటాము, కానీ వాతావరణం అయితే మన చేతిలో పని కాదు కదా. ఒక్కొక్కసారి మనం ఏది ఇయ్యకున్నా మంచి పంట వస్తుంది, అంటే అది వాతావరణం సహకరిస్తుంది అనమాట. మంచి కారం మిర్చి అనమాట. ఇది బుల్లెట్ మిర్చి. మనం ఇప్పుడు గోంగూర తెంపినాం కదా, గోంగూర పచ్చడి చేసుకోవాలి ఈ మిర్చితో. ఇంకా అంతే, ఇక అసలు అద్భుతమైన రుచి అనమాట. నేను ఎప్పుడు మీకు ఊరిస్తూ చెప్తా కదా, ఎందుకు ఊరిస్తూ చెప్తా అంటే నేను ఆ టేస్ట్ అనేది అనుభవించిన కాబట్టి. ఒక్క చెట్టుకే ఇంతసేపు పట్టింది చూడండి మనం మిరపకాయలు తెంపడము. ఎన్ని మిరపకాయలు వచ్చినాయో చూడండి. బుల్లెట్ మిర్చి చూసిర్రా, చక్కటి బుల్లెట్ మిర్చి. అలాగే ఇక్కడ పండు మిర్చి గిట్ట ఉన్నాయి, తెంపుకుందాం. ఇది కత్తెర అవసరం లేదు.
ఇంకా ఇన్ని వచ్చినాయి చూడండి. ఇంకా తోటలో పుదీనా ఉంది, కొంచెం పుదీనా గిట తెంపేసుకుందాం. మా మిద్దె తోటలో పుదీనా కరువైపోయింది కదా, ఇంకా పెరటి తోటలో కొంచెము తెంపకపోదాం. ఇక్కడ పెద్ద పెద్ద ఆకులతోటి తీగలు తీగలు ఉంది పుదీనా. ఇదంతా పుదీనానే. మిద్దె తోటలో కొంచెం అంతా ఇట్లా ఎర్రగా అయిపోయింది అనమాట. ఇది నేల కాబట్టి ఇట్లా పచ్చగా ఎంత చక్కగా వచ్చిందో చూడండి. ఇక్కడ బకెట్లో ఇటు ఉంది, తెంపుదాం. ఇదంతా ముదిరిపోయింది చూడండి. ఇదంతా కట్ చేస్తేనే మళ్ళీ మంచిగా చిగురు వస్తుంది. ఇలానే ఉంచినామనుకో ఇక ఎర్రగా అయిపోద్ది, వేస్ట్గా మనకు పనికి రాదనమాట. ఇట్లా తెంపిన తర్వాత పుదీనాను మళ్ళీ మట్టి అనేది కలుపుకోవాలి. కలుపుకుంటే మంచి చిగురు వస్తుంది. ఇక చాలు పుదీనా గిట. ఇంకా ఇక్కడైతే బ్లాక్ ట్రబులలో పాలకూర, ఎర్ర గోంగూర, ఇక్కడ గిట పాలకూర, పాలకూర గిట చాలా ఉంది చూడండి ఇక్కడ. ఇక్కడంతా గోంగూర, పుదీనా, ఇక్కడ స్నేక్ ప్లాంట్, ఇక్కడ నెమలి తోటకూర విత్తనాల కోసం వదిలేసినాం. ఇక్కడ చిన్న బకెట్లో కరివేపాకు మొక్క, ఇది లెమన్ గ్రాస్. ఇక్కడ అన్ని రకరకాల ఇండోర్ ప్లాంట్స్, సకిలెన్స్, ఇలా రకరకాల షో ప్లాంట్స్ అనమాట. గులాబీలు, ఇంకా కరివేపాకు మొక్క ఇక్కడ నేలపైన గిట ఉంది చూడండి. చాలా రోజులు సంది చాలా కష్టపడి పెంచుతున్నాము. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఉంది. చూసిరి కదా, ఇది మన పెరటి తోటలో హార్వెస్ట్. ఈ రోజు అయితే ఒక 4-5 జామకాయలు, గోంగూర, పచ్చిమిర్చి, ఎర్రమిర్చి, పుదీనా. ఇంకా చిన్న హార్వెస్ట్ ఏదో మనం ఇక్కడ పెరటి తోటకు రావడం జరిగింది. అలాగే ఇలా చిన్న హార్వెస్ట్ అయితే చేయడం జరిగింది. మరి ఈ రోజు నేను చేసుకున్న హార్వెస్ట్ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.